Welcome to J P News.
మేము చెప్పిన సూపర్ సిక్స్ లో ఎన్టీఆర్ భరోసా ఎక్కడా ఇవ్వని విధంగా మూడు వేల నుంచి నాలుగు వేలు చేశాం. రెండు వేల ఎనిమిది వందల కోట్లు నెలకిస్తున్నాం. ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు సంవత్సరానికి పేదవాళ్లకు, అరవై నాలుగు లక్షల కుటుంబాలకు డబ్బులు ఇచ్చే పరిస్థితికి వచ్చాం. హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫాక్షన్ చూస్తున్నాం. డెలివరీ మెకానిజం చూస్తున్నాం. ఎక్కడా ఇబ్బంది లేకుండా చేస్తున్నాం. దీపం టూ ఇది కూడా రిలీజ్ చేశాం. దీనికి కూడా రియల్ టైమ్ లో వాళ్ళకి డబ్బులు ఇస్తూ మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తున్నాం. ఎనిమిది వందల తొంభై ఐదు కోట్లు డబ్బులు కూడా ఇప్పటికే రిలీజ్ చేశాం. అన్నా క్యాంటీన్ రివైవ్ చేశాం. ఐదు రూపాయలకు రెండు వందల నాలుగు అర్బన్ సెంటర్స్ లో పెట్టాం. రూరల్ సెంటర్స్ కూడా ఇప్పుడు తీసుకుంటున్నాం. Every constituency mega D S C by June position చేస్తాం. New policies, free sand policy, liquor policy, clean energy policy, industries, food processing, M S M E ఇవన్నీ తీసుకొచ్చాం. ఇంత మునుపు ఆరు నెలలకు ఒకసారి, మూడు నెలలకు ఒకసారి ఇచ్చే పెన్షన్ని లేకపోతే జీతాల్ని రెగ్యులరైజ్ చేశాం. ఎవ్రీ మంత్ ఫస్ట్ కి ఇస్తున్నాం. అవుట్ స్టాండింగ్ లైబిలిటీస్ కూడా క్లీన్ అప్ చేసుకుంటూ వస్తున్నాం. ఇప్పుడు మీరు చూస్తే ఎనిమిది వేల రెండు వందల యాభై ఎనిమిది కోట్లు ఇరిగేషన్ కి, రోడ్స్ కి, వర్క్స్ కి ఇవన్నిటికి ఇచ్చి మళ్ళా ఎకనామిక్ యాక్ట్ రివైవ్ చేశాం. పంచాయతీ రాజులో దగ్గర దగ్గర ప- పద్నాలుగు నలభై మూడు కోట్లు రిలీజ్ చేశాం. ఫైనాన్స్ కమిషన్ డబ్బులు తీసుకొచ్చాం. సెంట్రలీ స్పాన్సర్డ్ స్కీమ్స్ తొమ్మిది వేల పదహైదు కోట్ల రూపాయలు ఇచ్చేసి దగ్గర దగ్గర డెబ్బై మూడు స్కీమ్స్ ని రివైవ్ చేశాం.